చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉంటుంది సారీ, అంత లైట్ వెయిట్లో ఉంటుంది. పట్టులో ఏ విధంగా అయితే కలర్స్ వస్తాయో సేమ్ అదే విధంగా కలర్స్ వస్తాయి మనకి ఇందులో బ్రైట్ కలర్స్
సెమీ ఉప్పాడ పట్టు శారీ అండి. చూస్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. గంగా పట్టు శారీ అండి. బ్రైడల్స్ కి సెట్ అయ్యేలాగా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందండి. బిగ్ బార్డర్ శారీ వచ్చింది. డెలివరీ శారీ ఎంత స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుందో, ఎంత లైట్ వెయిట్ ఉందో.
అలాగే ఉంటుంది.
ఇది కుబేర పట్టు శారీ కూడా అంత లైట్ వెయిట్ ఉందండి.
కొత్త డిజైన్స్ అండి, మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. ఇది శారీ చూడండి ఎంత బ్రైడల్ చేపిస్తామండి.
కస్టమైజ్ కూడా మీరు ఓన్ గా చేపిస్తారు అయితే. ప్రజెంట్ ఇన్స్టాలో బాగా తెగ వైరల్ అయిపోతున్న శారీ అండి.
ఇది జర్మన్ జార్జెట్ అండి. మనం కాటన్ పైన మనం డై చేసింది ఉంటే డెఫినెట్గా మీకు కలర్ పోయే ఛాన్సెస్ ఉంటుంది.
పోతుంది.
ఇది వచ్చేసి మనకి జర్మన్ జార్జెట్ అండి.
కడియాల పట్టు శారీ అండి. ఇది వచ్చి టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఓల్డ్ కూడా న్యూ ట్రెండ్ అవుతుంది చెక్స్ లైన్స్ అనేది. చెక్స్ లైన్స్ ఇచ్చేసి మిడిల్లో బూటా ఇచ్చారండి.
మీకు బ్రైడల్ శారీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది సేమ్.
చాలా షైనింగ్ కూడా వస్తుంది sari.
షైనింగ్ చాలా ఉంటుందండి.
Hi hello welcome back our channel Kotha Saruku. Today Madina circle Urdu Galli Patel market lower ground floor లో ఉన్న Inaaya Textiles అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్ సారీస్ నుండి పెళ్లి పట్టు చీరల వరకు అన్ని రకాల పట్టు చీరలు అనేది అవైలబుల్లో ఉంటాయి. వీళ్ళ షాప్ లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం. దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుండి ఉంటాయండి శారీస్?
మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇప్పుడు పెళ్లి పట్టు చీరలు కూడా ఇప్పుడు సీజన్ ఉంది కదా, ఏమేమి శారీస్ ఉంటాయండి?
మన దగ్గర స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి క్రేప్ సిల్క్, జార్జెట్, బనారస్ పట్టు, ఫ్యాన్సీ, ఉప్పాడ పట్టు, లైట్ వెయిట్ అన్నీ దొరుకుతాయి మేడం. సింగిల్ సిట్టింగ్లో మనకు పెళ్ళికి కావాల్సిన పెట్టుబడి శారీస్ నుంచి బ్రైడల్ శారీస్ వరకు అన్నీ ఉంటాయి మన దగ్గర. ఒక సింగిల్ సిట్టింగ్లో మీకు అన్నీ దొరికిపోతాయి. ఇది వచ్చేసి మనకు క్రేప్ సిల్క్లో వచ్చింది, కొత్త ఐటమ్, ట్రెండింగ్లో చాలా ఉంది. ఇది శారీ చూడండి ఏ విధంగా ఉంది. ఇది శారీ వచ్చేసి చాలా స్మూత్ ఉంటుంది, నో బార్డర్ శారీ.
నో బార్డర్ శారీ,
ఇది చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా, అండ్ లైట్ వెయిట్లో ఉంటుంది శారీ,
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉంటుంది శారీ, అంత లైట్ వెయిట్లో ఉంటుంది. ఓకేనా. శారీ మొత్తం ఇట్లా ప్రింట్లో వస్తుంది మనకి. బార్డర్ కూడా మనకి షార్ట్ బార్డర్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు కూడా మనకి ఇట్లా చాలా గ్రాండ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్లో వస్తుంది. ఓకేనా. అండ్ డిజైన్స్ చూసుకోండి, ఇందులో డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయి.
ఇందులో ఇంకా చాలా కలర్స్, అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ అన్ని పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి.
ఇక్కడ
చాలా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి.
యూత్ బాగా ఇష్టపడే కలర్స్ ఇవి అయితే. ప్రజెంట్ పేస్టల్ కలర్స్ అనేది ట్రెండింగ్ ఉన్నాయి.
అవును, ట్రెండింగ్లో ఉంది మేడం. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు వీడియోలో అన్ని కవర్ చేయలేము కాబట్టి కొన్ని కవర్ చేస్తున్నాను. మీకు ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి, మీకు అన్ని డిజైన్స్ అనేది చూపించేస్తాము.
ఓకే,
ఓకేనా. రీసేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి తక్కువ రేట్ నుంచి సేల్ చేసుకోవడానికి చాలా మంచి ఐటమ్స్.
హోల్సేల్ కూడా ఉంది.
హోల్సేల్ కూడా ఇస్తామండి.
ఓకే, హోల్సేల్కి వచ్చే వాళ్ళకైతే ఇంకా కొంచెం ప్రైస్ అనేది కూడా తగ్గిస్తారండి. ఇది రీటైల్ ప్రైస్ వీళ్ళు చెప్పేది అయితే ప్రజెంట్.
దీని ప్రైస్ వచ్చేసి only two fifty rupees madam.
Okay, పెట్టుబడులకి వాటికైతే చాలా బాగుంటుంది.
Single sari కూడా ఇస్తాం, చాలా బాగుంటుంది.
డెలివరీ కట్టుకోవడానికి కూడా అట్లా సింగిల్ పీస్ కూడా ఉంటుంది కదండి.
సింగిల్ పీస్ కూడా ఇస్తాం.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర బనారస్ పట్టు వచ్చిందండి. శారీ చూడండి ఏ విధంగా ఉందో, శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది జరీతో, ఓకేనా. ఇలా మాకు మనకి కాపర్లో కూడా వస్తుంది అండ్ గోల్డ్లో కూడా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి ఈ విధంగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి బ్రో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
సేమ్ వచ్చేసింది బ్లౌజ్.
సేమే వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. పెట్టుబడి కానీ మనకు గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలా మంచిగా ఉంటుంది. అండ్ కలర్స్ డిజైన్ చూడండి, ఇలా అన్ని బ్రైట్ కలర్స్ వస్తాయండి. పట్టులో ఏ విధంగా అయితే కలర్స్ వస్తాయో సేమ్ అదే విధంగా కలర్స్ వస్తాయి మనకి. ఇలా bright colours, total bright colours వస్తాయి.
Total bright colours ఉన్నాయి ఇందులో ఈ కలెక్షన్లో అయితే.
అవును. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees అండి.
Four ninety nine rupees.
Four ninety nine rupees. ఇంకోటి మన దగ్గర సిఓడి ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. And cash all over India మనం షిప్పింగ్ కూడా చేస్తాం.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి సెమీ ఉప్పాడ పట్టు శారీ అండి. చూస్తున్నారు కదా, just five hundred rupees. Border వచ్చేసి కాంట్రాస్ట్లో ఆపోజిట్ కలర్లో బ్లూ కలర్లో ఇచ్చారండి. బిగ్ బార్డర్ శారీ వచ్చింది. శారీ మొత్తం బూటా వస్తుందండి. పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి కాంట్రాస్ట్ కలర్లో. ఇది మనం బయట చూసినట్లయితే మినిమం కంపల్సరీ థౌజండ్ అబోవ్ ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు రీటైల్ అండ్ హోల్సేల్ ప్రైజెస్ అనేది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారండి. మీరు దూరంగా ఉండి ఒకవేళ పర్చేస్ చేయాలనుకునే వాళ్ళకి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళని వాట్సాప్ ద్వారా మీరు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో ఇంకా కలర్స్ అనేది కూడా చాలా ఉన్నాయండి. మీకు నచ్చిన పేస్టల్ కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఒకవేళ స్టాక్ అయిపోయినా కూడా వీళ్ళు మీకు కావాలనుకుంటే మళ్ళీ రీస్టాక్ కూడా చేస్తారు ఇందులో. నెక్స్ట్ వచ్చేసి గంగా పట్టు శారీ అండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు బ్రైడల్స్కి సెట్ అయ్యేలాగా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందండి. బిగ్ బార్డర్ శారీ వచ్చింది. బ్రైడల్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. దీని ప్రైస్ మనం బయట చూసినట్లయితే టూ థౌజండ్ పైన ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది దీనికి. మొత్తం టోటల్గా శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. అండ్ ఇంకా ఇది బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ ఉంది. బిగ్ బార్డర్ వచ్చింది బ్లౌజ్కి కూడా. శారీ చూస్తున్నారు కదండి మీరైతే. బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే అంటే థ్రెడ్స్ వచ్చి అట్లా పోతుందేమో అనే ప్రాబ్లం కూడా లేదండి. నీట్ ఫినిషింగ్ ఉంది శారీకి బ్యాక్ సైడ్ కూడా. ఇందులో ఇంకా కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది ఒకటే కాదు, స్పెషల్లీ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి ఇదైతే. అండ్ కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే లోయెస్ట్ కాస్ట్ ఉందండి. మనం ఎక్కడికో షాపింగ్ మాల్స్కి వెళ్ళేసి టూ త్రీ థౌజండ్ పెట్టి పర్చేస్ చేసేదానికన్నా ఇక్కడ ఇనాయా టెక్స్టైల్స్ కలెక్షన్స్కి అయితే వచ్చినట్లయితే జస్ట్ థౌజండ్ లోపే మీకు బ్రైడల్ వేర్ శారీ అనేది ఇక్కడ దొరికేస్తుందండి. ఇందులో ఇక్కడ చూసినట్టయితే ఇంకా ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వెరైటీ డిజైన్స్లో, కలర్స్లో, బార్డర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో, బిగ్ బార్డర్లో అన్నీ అనేది మీకు మీకు నచ్చిన కలర్స్ అనేది ఇక్కడ దొరుకుతాయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి అనేది మీరు అప్రోచ్ అవ్వండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుబేరా పట్టు వచ్చిందండి మన దగ్గర. లైట్ వెయిట్లో ఉంది అండ్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా మన కుబేరా పట్టు శారీ.
కుబేర పట్టు శారీస్ అని
శారీ చూడండి, మీకు పట్టుకుంటే స్మూత్ ఉంటుంది, జారిపోతుంటుంది శారీ కూడా. ఇదిగోండి, చాలా బాగుంటుంది కుబేరా పట్టు,
డైలీ వేర్ శారీ లానే ఉందండి. పట్టుకొని చూస్తే డైలీ వేర్ శారీ ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందో, ఎంత లైట్ వెయిట్ ఉందో, ఇది కుబేర పట్టు శారీ కూడా అంత లైట్ వెయిట్ ఉందండి.
అలాగే ఉంటుంది. ఇది మొత్తం సెల్ఫ్లో వస్తుందండి. మనకి కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో కూడా దొరుకుతుంది ఇది, ఓకేనా. అండ్ పళ్ళు వచ్చేసి కూడా మీకు ఇది రిచ్ పళ్ళు వస్తుందండి.
ఇదిగోండి, ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ మనం సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు, నాట్స్ కూడా ఇంక్లూడింగ్ వస్తుంది. ఓకేనా? అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా జకాట్లో వస్తుందండి,
ఓకే, ఒకవేళ కాంట్రాస్ట్లో తీసుకోవాలి బ్లౌజ్ అనుకుంటే గోల్డ్ కలర్ పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది దీనికి.
చాలా బాగుంటుందండి. మీరు కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు, చాలా మంచి ఐటమ్ ఉంది. అండ్ కలర్స్ అండ్ డిజైన్ చూడండి, మీకు అన్ని వీడియోలో కవర్ చేయలేను కాబట్టి కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. డిజైన్స్ కూడా చాలా వస్తాయి దీంట్లో. అండ్ కాంట్రాస్ట్ కావాలంటే ఇట్లా కాంట్రాస్ట్లో కూడా వస్తుంది మనకి. ఇప్పుడు చాలా మట్టుకు సెల్ఫ్లోనే నడుస్తుంది కాబట్టి సెల్ఫ్లోనే ఎక్కువ వచ్చింది స్టాకు.
సెల్ఫ్లో కూడా చాలా బాగుంది ఇది.
అండ్ మీ ఇష్టం, మీకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ తీసుకోండి, సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో తీసుకోండి.
ఎట్లా కావాలనుకుంటే అట్లా దొరికేస్తా.
చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. అండ్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది only for six fifty rupees.
Only six fifty rupees.
Six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు. మీకు బయట తీసుకొని పోతే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్లోనే ఉందండి. మన దగ్గర హోల్సేల్లోనే ఇస్తున్నాను.
ఇప్పుడు ఇందులో కాంట్రాస్ట్లో ఇంకేమేం కలర్స్ ఉన్నాయండి ఇందులో?
కాంట్రాస్ట్లో కూడా మీకు చాలా కలర్స్ వస్తాయండి. వీడియోలో కవర్ చేయలేను కాబట్టి కొన్ని మీకు చూపిస్తున్నాను.
అవును.
మీకు ఏమైనా కావాలో కవర్స్ కలర్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కలర్స్ కూడా వాట్సాప్ చేసేస్తాను.
నెక్స్ట్ టైం శారీ చూపిస్తున్నారండి.
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు అండి. శారీ చూడండి ఏ విధంగా ఉందో,
ఇది new డిజైన్లో వచ్చింది శారీ.
కొత్త డిజైన్స్ అండి, మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. ఇది శారీ చూడండి ఎంత బ్రైడల్ చేపిస్తామండి.
కస్టమైజ్ కూడా మీరు ఓన్గా చేపిస్తారు అయితే.
అండ్ ఇది బా శారీ చూడండి ఎంత గ్రాండ్గా వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది దీనికి, sixteen inches border, big border.
Sixteen inches border.
And పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓ చాలా బాగుందండి శారీ ఇది.
అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్ అయితే.
వన్ మీటర్ బ్లౌజ్ ఉందా?
వన్ మీటర్ ఎవరికైనా సరిపోతుంది, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
ఓకే,
ఓకేనా? అండ్ కలర్స్ అండ్ డిజైన్స్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి మనకి ఇందులో.
ఇందులో డిజైన్స్ కూడా ఒక్కో డిజైన్ ఉంది, ఒక్కో కలర్కి ఒక్కో శారీకి ఒక్కో డిజైన్.
చాలా ఒక్కో డిజైన్
బార్డర్ కూడా చేంజ్ వచ్చేసిందండి మొత్తము.
చేంజ్ వస్తుంది మొత్తం, టోటల్లీ శారీస్ మొత్తం డిజైన్స్ అన్నీ చేంజ్ వస్తాయి.
బార్డర్ సేమ్ కాదు, డిజైన్ సేమ్ కాదు, కలర్ సేమ్ కాదు. ఒక్కోటి క్యాట్లాగ్ పీస్ టైప్ ఇచ్చేసారు దీంట్లో మొత్తం.
అవునవును, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ పెట్టడానికి కానీ చాలా బాగుంటుంది శారీ.
ఇప్పుడు పెట్టుబడులకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది ఈ శారీస్.
అవునండి, ఇది మీకు బయట షోరూంలో తీసుకుంటే మాత్రం మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ లేదండి. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ రేట్లోనే సింగిల్ శారీ కూడా ఇస్తున్నానండి.
అవును,
చూడండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only six ninety nine rupees, six ninety nine rupees అండి.
six ninety nine rupees only.
షాకింగ్ రేట్లో ఇస్తున్నానండి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే అండి, ఇప్పుడు చూసినా కానీ నేను నెక్స్ట్ చూపించేది అనేది డిజిటల్ ప్రింటింగ్ శారీ అండి. ప్రజెంట్ ఇన్స్టాలో బాగా తెగ వైరల్ అయిపోతున్న శారీ అండి ఇది. ఇన్స్టా వచ్చేసి మనం చూసినట్లయితే twelve hundred to two thousand వరకు ఉంది. చూసారు కదా ఎంత బాగుందంటే అంత స్మూత్గా ఉండి. అండ్ ఇది ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ అండి, రెప్లికా కాదు, కాపీ అయితే కాదండి, సెకండ్ క్వాలిటీ కాదు, నెంబర్ వన్ క్వాలిటీలో వీళ్ళు జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు. ఇక్కడ నా ముందు చూసారు కదా ఎన్ని కలర్స్ అనేది ఉన్నాయో, పేస్టల్ కలర్స్ అండి, టోటల్ పేస్టల్ కలర్స్. అసలు పేస్టల్ కలర్స్ని ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీస్ అనేది the best అని చెప్పొచ్చు అండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే నెంబర్ వన్ క్వాలిటీలో డిజిటల్ ప్రింటెడ్ శారీ అనేది మనకు అవైలబుల్లో ఉంది. అండ్ ఇంకా షిమ్మర్ కాబట్టి లైటింగ్ కూడా చాలా షైనింగ్ అనేది అవుతుందండి. Big border sari and tassels కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే కాంట్రాస్ట్లో.
ఏ శారీ ఏ కలర్కి సెట్ అయ్యేదా ఆ కలర్కి కాంట్రాస్ట్ బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఫ్లవర్స్ కూడా ప్రింటింగ్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది మీరు చూస్తున్నారు కదా. ఈ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర జర్మన్ జార్జెట్ వచ్చిందండి డైబుల్లో. శారీ చూడండి ఏ విధంగా ఉందో, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఇది కూడా శారీ.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఇలా మనకి చగోరి ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్. ఓకేనా? అండ్ దీని పళ్ళు వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
చాలా డిఫరెంట్గా ఉందండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ చూడడం అయితే ఈ సీజన్లో ఇదే ఫస్ట్ శారీ new కలెక్షన్, ఇంకా వేరే దగ్గర చూడలేదు ఈ మోడల్ అయితే అసలు.
అవునండి, అవును. ఇది పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా జకాట్లో వస్తుంది కాంట్రాస్ట్లో.
ఓకే ఓకే.
ఓకేనా? అండ్ దీంట్లో డిజైన్స్ చూడండి, డిజైన్స్ కూడా మనకి రెండు.
అండ్ ఇంకా ఇక్కడ బార్డర్లో కూడా ఇక్కడ కలర్ డిఫరెంట్ ఇచ్చారు కదా, డయబుల్ అని చెప్తున్నా, అంటే డైయింగ్ చేయించిన శారీ ఇదేమన్నా
అవునండి, ఇది డైయింగ్ చేసిన ఉంటుంది, కానీ మీకు భయం అనేది ఏముండదండి. దీనికి కలర్ అనేది పోవడం లేదు లేదు.
కలర్ పోతుందేమో అన్నది ఒకటి ఉంటుంది డయబుల్ శారీ అంటే
అవును, చాలామందికి ఆ డౌట్ ఉంటుందండి, దీనికి అట్లాంటిది ఏముండదు. ఇది జర్మన్ జార్జెట్ అండి. మనం కాటన్ పైన మనం డై చేసింది ఉంటే డెఫినెట్గా మీకు కలర్ పోయే ఛాన్సెస్ ఉంటుంది.
పోతుంది.
ఇది వచ్చేసి మనకి జర్మన్ జార్జెట్ అండి, కలర్ వదలడం అనేది ఏముండదు దీంట్లో.
ఓకే,
అండ్ దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకోండి, మనకి చాలా బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ కూడా. ఓకేనా?
ప్రతి కలర్ డిఫరెంటే అండి దాంట్లో అయితే. డిజైన్స్ కూడా వేరే డిజైన్స్ వచ్చినాయి, బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
అవునండి, ఇది ఒకటి బూటాలో వచ్చింది అండ్ ఇది ఒకటి స్ట్రైప్స్లో కూడా వచ్చింది. ఇది కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుందండి.
ఓకే
మనకు శారీ మొత్తం స్ట్రైప్స్ వచ్చి మనకి చగోరి ప్రింట్ వస్తుంది దీనిపైన కూడా.
ఓకే,
ఓకేనా? అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్లో ఉంది, ట్రెండింగ్లో నడుస్తుంది ఇప్పుడు, చాలా మంచి ఐటమ్ ఉంది.
చాలా బాగుంది.
కలర్స్ చూసుకోండి, కలర్స్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్.
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఎన్ని కలర్స్ వస్తాయండి ఇప్పుడు ఒక ప్యాటర్న్లో?
చాలా ఒక డిజైన్లో టెన్ కలర్స్ వస్తాయండి, టెన్ కలర్స్ వస్తాయి మీకు.
టెన్ కలర్స్ వస్తాయి.
అన్ని మీకు వీడియోలో కవర్ చేయలేను కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. మీకు ఒకవేళ కలర్స్ నచ్చకపోతే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు కలర్స్ అనేది కూడా ఫోటో పంపించేస్తామండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only for eight fifty rupees, eight fifty rupees అండి.
ఇది only eight fifty rupees.
చాలా బాగుంటుంది
ఇది ఒకసారి ఓపెన్ చేస్తారు, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది సెల్ఫ్లో.
శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ కూడా. చాలామంది బ్లాక్ ఇష్టపడేటోళ్ళకైతే చాలా నచ్చుతుందండి ఇది.
నా సెల్ఫ్గా చాలా బాగుంది శారీ ఇది.
ఇదిగోండి,
దీనికి బ్లాక్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది కదా.
బ్లాక్ వేసుకోవచ్చు, మీకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి మనకి జకాట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుంది.
మీకు నచ్చింది ఏదైతే ఉందో టిక్ చేసి వాట్సాప్ చేయండి, లేదంటే కలర్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి.
ఇవైతే new కలెక్షన్స్ అండి, నేను వేరే శారీస్ గురించి చెప్పట్లే. ఇవైతే ప్రజెంట్ ట్రెండీ కలెక్షన్, ఫస్ట్ వీళ్ళ శారీస్ ఇవైతే. నెక్స్ట్ వచ్చేసి కడియాల పట్టు శారీ అండి. ఇది వచ్చి టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఓల్డ్ కూడా న్యూ ట్రెండ్ అవుతుంది చెక్స్ లైన్స్ అనేది. చెక్స్ లైన్స్ ఇచ్చేసి మిడిల్లో బూటా ఇచ్చారండి. ఇది పళ్ళు పళ్ళు చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్లో వచ్చింది. గ్రీన్ పళ్ళు, లెమన్ ఎల్లో, దానికి గోల్డ్ కలర్ జరీతో వచ్చిందండి టోటల్గా. దీని ఈ బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఉందండి. Full heavy blouse, brocade blouse ఇచ్చారు ఇందులో.
బ్లౌజ్కి కూడా టెన్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. ఇది టోటల్ కాంట్రాస్ట్ అండి. లైట్ కలర్ శారీకి ఫుల్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇందులో కూడా ఇంకా చాలా కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ కింద చూసినట్లయితే ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిజైన్స్లో కూడా శారీస్ అనేది సేమ్ ప్రైస్లో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీసే అండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్కే పట్టు శారీ అనేది ఇక్కడ వచ్చేస్తుందండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఉర్దూ గల్లీ పటేల్ మార్కెట్లో ఉంటుంది. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి ఇనాయా టెక్స్టైల్స్ అండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను కాబట్టి వీళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర టిష్యూ పట్టు వచ్చిందండి. టిష్యూ పట్టులో చూడండి శారీ ఎంత లైట్ వెయిట్లో ఉంది. శారీ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇలా మనకి డిజైన్ వస్తుందండి. టిష్యూలో మొత్తం కాపర్ జరీ ఉంటుందండి. ఇది కాపర్ జరీలో వస్తుంది, గోల్డ్ కాకుండా కాపర్లో వస్తుంది. అండ్ బార్డర్ చూడండి, ఇప్పుడు షార్ట్ బార్డర్ వస్తుంది ట్రెండింగ్లో. ట్రెండింగ్ మొత్తం షార్ట్ బార్డర్ ఉంది కాబట్టి షార్ట్ బార్డర్.
మళ్ళీ షార్ట్ బార్డర్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అవునండి, ఇప్పుడు old old designs old model ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లో వస్తున్నది. అండ్ పళ్ళు చూడండి, దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా జకాట్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో.
ఓకే,
శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది మొత్తం శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు బ్రైడల్ శారీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది సేమ్.
చాలా షైనింగ్ కూడా వస్తుంది శారీ.
షైనింగ్ చాలా ఉంటుందండి. అండ్ దీంట్లో కలర్ చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా కొత్త కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు చేంజ్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్, అన్ని బ్రైట్ కలర్స్ వస్తాయండి.
బ్రైట్ కలర్స్లో వచ్చేసినాయి మొత్తం. టోటల్ బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
అవును, అండ్ ఇది మీరు బయట షోరూంలో తీసుకొని పోతే మీకు టూ ఫైవ్ త్రీ థౌసండ్ వరకు ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి only for thousand rupees, వెయ్యి రూపాయలకే మీకు సింగిల్ శారీ కూడా ఇస్తున్నాను అండి.
okay,
ఏదైతే నచ్చిందో తొందరగా టిక్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర బనారస్ సిల్క్ వచ్చిందండి. బనారస్ సిల్క్లో విత్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. శారీ చూడండి ఫస్ట్ ఏ విధంగా ఉందో. శారీ వచ్చేసి మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుందండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, షార్ట్ బార్డర్తో వస్తుంది మనకి. అండ్ శారీ మొత్తం ఇలా
బాల్స్ డిజైన్లో వచ్చింది మొత్తం, బంచెస్ బంచెస్ వచ్చింది.
మొత్తం మీనాకరీ వస్తుంది శారీస్లో మొత్తం, ఓకేనా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. మీరు సపరేట్గా వర్క్ చేయించుకుని పోతేనే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుందండి.
అవును,
మనం దీంట్లోనే ఇంక్లూడింగ్ ఇస్తున్నాం మీకు వర్క్ బ్లౌజ్, అది కూడా వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజ్, ఓకేనా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హ్యాండ్స్కి వస్తుంది, నెక్కి వస్తుంది, ఓకేనా.
బ్లౌజ్ కూడా వర్క్ హ్యాండ్స్కి వచ్చింది అండ్ నెక్ కూడా బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్కి వచ్చింది.
అండ్ దీంట్లో కలర్స్ చూడండి, కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. మీకు ప్రతి ఒక్క కలర్ డిజైన్ చూపిస్తాను, ఓకేనా. మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి మీకు, కాంబినేషన్స్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి కదా ఇందులో, bright colours and pastel colours ఉన్నాయి.
మీకు శారీ చూడంగానే వెంటనే కొనబుద్ధి అవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. ఇదిగోండి, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ కలర్ కాంబినేషన్ ఉందండి.
ఓకే,
ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. మీకు ఏ శారీ ఓపెన్ చేసినా మీకు నచ్చుతుందండి, అంత గ్యారంటీ నేను ఇస్తాను. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు కూడా ఇది షోరూంలో తీసుకొని పోతే మీకు ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఉందండి. మన దగ్గర వచ్చేసి only for thousand fifty rupees, థౌజండ్ ఫిఫ్టీలో మీకు సింగిల్ శారీ కూడా ఇస్తున్నానండి. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, లిమిటెడ్ ఆఫర్ ఉంది. ఏదైతే నచ్చిందో టిక్ చేసి వాట్సాప్ చేయండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ధర్మవరం మీనా పట్టులో కలంకారీ డిజైన్ అండి. కలంకారీ పట్టు శారీస్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా వైరల్ అవుతున్నాయి శారీస్. కాబట్టి వీళ్ళు దానికి తగ్గట్టుగా ధర్మవరంలో కూడా కలంకారీ మోడల్ అనేది చూపి తీసుకొచ్చారండి. ఇప్పుడు present Pongal wedding season collection అంటే ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి దీనికి సెట్ అయ్యేలా ఈ డిజైన్స్ చూస్తున్నారు కదండి. బిగ్ బార్డర్ వచ్చింది, సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా దీంట్లో వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో ఇచ్చారు, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఫుల్ హెవీ బార్డర్ వచ్చిందండి లీఫ్ డిజైన్స్లో. శారీ చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ చూసినట్లయితే పికాక్ డిజైన్స్తో ఆల్ ఓవర్ తోటి నీట్ ఫినిషింగ్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఇంకా చాలా కలర్స్ అనేది కూడా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. నేను చూపించేది అయితే ఇది ఒక్క కలర్ డిజైన్ చూపిస్తున్నాను మీకు. ఇందులో చూసారు కదండి పీకాక్ డిజైన్స్ అనేది ఎంత నీట్గా వచ్చిందంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా డిజైన్స్ అనేది కూడా వీళ్ళ షాప్లో అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కసారి వచ్చి షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనం ఇట్లా నార్మల్గా చూసినట్టయితే రఫ్గా ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. వీళ్ళ షాప్లో హోల్సేల్ ప్రైస్లో present wedding and Pongal season ఉంది కాబట్టి జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కే ఇస్తున్నారండి. ఇదైతే ఓన్లీ పొంగల్ వరకే ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది, లిమిటెడ్ ఆఫర్ ఉంది కాబట్టి వెంటనే విజిట్ అవ్వండి. చూసారు కదండి, ఇదండి వాళ్ళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఈ స్టోరీ విజిట్ చేయాలనుకుంటే ఉర్దూ గల్లీ పటేల్ మార్కెట్ మదీనా సర్కిల్లో ఉంటుంది. వీళ్ళ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాం కాబట్టి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి.